చలవలో బాజా భజంత్రీలతో జాతర జరిపించుకోవాలందిరా.
వెయ్యి లోకాల తల్లివి నీకు లోటేటమ్మా? నువ్వు తలుచుకుంటే ఆ దేవతలే దిగి వచ్చి నీ జాతర జరిపిస్తారమ్మా. పలి
Hello guys, welcome back to our YouTube channel sahitivlogs. మన ఛానల్లో వచ్చేసేటప్పటికండి ఇదే మన ఫస్ట్ లాంగ్ వీడియో అండి. ఇప్పటి వరకు మనం అన్ని షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను. కాకపోతే ఇప్పుడు లాంగ్ వీడియో అప్లోడ్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మన సాంప్రదాయాలు, సాంస్కృతిక విలువలు అనేది నెమ్మది నెమ్మదిగా ఎవరికి తెలియకుండా పోతుందండి. బోనాలు అనే కాన్సెప్ట్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఒక బోనాలు అనేది ఒక హైదరాబాద్లో మాత్రమే జరుగుతాయి, ఇంకెక్కడ జరగవు, హైదరాబాద్లో మాత్రమే చేసుకుంటారని మైండ్ సెట్కి వచ్చేసారు జనాలందరూ. కాకపోతే కంప్లీట్గా రాంగ్ అండి. బోనాలు అనేది హైదరాబాద్లోనే కాదు, మన ఏపీలో కూడా జరుగుతాయి. ఏపీలో అనేసేటప్పటికి కొంచెం ప్లేసెస్ అనేది నాకు సరిగ్గా ఐడియా లేదండి. కాకపోతే నేను శ్రీకాకుళం అమ్మాయిని కాబట్టి శ్రీకాకుళంలో కూడా జరుగుతుంది.
ఓం నమః శివాయ.
శ్రీకాకుళానికి వచ్చేసేటప్పటికి వారాల పండుగలు అంటారు, అలాగే ఊరమ్మవారి పండుగలు అని కూడా అంటారు. ఊరమ్మవారి పండుగలు అనేటప్పటికి వచ్చేసేటప్పటికి ఇవి టూ టైప్స్ అనమాట. ఊరమ్మవారి పండుగలును ఇంకొకటి వారాల పండుగలు అనేవి. ఊరమ్మవారి పండుగలు అనేటప్పటికి ఒక 5 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, 7 సంవత్సరాల కింద లెక్కేసుకుని చేస్తారండి. అవి ఎప్పుడో ఒకసారి చేసినట్టుగా చేస్తారు. కానీ ప్రతి సంవత్సరం జరిగేవి వారాలండి. ఆ వారాలు కొంతమంది ఇంటి నుంచి ఘటాలు తీసుకెళ్తారు, ఇంకొంతమంది ఊర్లో ఉన్న వాళ్ళు మీ ముందుకు తీసుకొచ్చేది ఏంటి అంటే కనుక వారాల కాన్సెప్ట్ అండి. వారాలు అంటే మన ఇంటి దగ్గర మీకు తెలిసినట్టుగానే బోనాలు అంటారు కదా, బోనాలనే మనకి శ్రీకాకుళం లాంగ్వేజ్కి వచ్చేటప్పటికి ఘటాలు అంటారండి. ఆ ఘటాలని మనం ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకొని అన్నీ చేసుకొని ఘటాలతో పాటు నెయ్యి ముద్దలు అంటారు. ముద్ద కింద చేసి అమ్మవారి దగ్గరికి బోనాలు, నెయ్యి ముద్ద రెండు కలిపి మొత్తం ఊరంతా తిరిగి ఆ అమ్మవారు ఏ గుడి అయితే ఎక్కడుందో ఆ గుడి వరకు వెళ్ళి ఆ బోనం అనేది సమర్పించడం జరుగుతుందండి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే కనుక చాలా వరకు చాలా మందికి తెలియదండి. కంప్లీట్గా ఈ కాన్సెప్ట్ అనేది తెలియదు. బోనాలు అంటే ఒక హైదరాబాద్లోనే చేసుకుంటారు, లేదా అది కంప్లీట్ ఒక వేరే డిఫరెంట్ ట్రెడిషన్ అని అనుకుంటారు. కంప్లీట్ రాంగ్ అండి. బోనాలు కానీ ఘటాలు కానీ చాలా ఇంపార్టెంట్ అండి. ఘటం ఒకసారి ఎత్తారు అంటే కనుక అది అమ్మవారికి చాలా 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 ప్రీతికరమైనవి. కంప్లీట్గా ఈ కాన్సెప్ట్ అనేది ఎవ్వరికీ తెలియదండి. నేను ఆ విషయానికి మన సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అదే అండి అమ్మవారి ఘటం. ఆ అమ్మవారి ఘటాన్ని పట్టుకొని ఊరంతా తిరిగి ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి అయితే తీసుకెళ్తారు. ఇక్కడ మా అమ్మగారు కాళ్ళు అనేది కడుగుతున్నారు మా తమ్ముడిది.
అలా కడిగాక అప్పుడు ఇంటి నుంచి బయలుదేరిస్తారు. అవి నెయ్యి ముద్దలండి. నెయ్యి ముద్దలతో ఇంటి నుంచి ఘటం అనేది వెళ్ళినప్పుడు వీధి చివర ఆగి అలా కాసేపు ఉండి ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళి నెయ్యి ముద్ద ఘటాన్ని కూడా తీసుకుని వెళ్ళి వీధంతా తిరుగుతూ ఊరంతా తిరుగుతూ తీసుకెళ్తారండి. అవి కేవలం మా వీధి వరకు ఉండే ఘటాలు మాత్రమే ఇవన్నీ.
మాయమర్మ మెరగనోళ్ళ మట్టి బిసికి బతికెటోళ్ళ,
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ, గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము,
బుజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో, పొట్టేళ్లు తెచ్చాము అమ్మోరు తల్లో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లో, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ.
అమ్మ పాదాలకు ఆడపడుచులంతా అమ్మ పాదాలకు ఆడపడుచులంతా హారతులివ్వంగా ఆనందపడుతుంది సూడు సూడు.
పారాని ఉయ్యంగా హారతులివ్వంగా, పారాని ఉయ్యంగా హారతులివ్వంగా,
సిత్తు సిత్తుల బొమ్మ శివిని ముద్దుల గుమ్మ, బంగారి బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమని నిల్లకు పోతే రాములోరెదురాయేనమ్మో ఈ వాడలోన.
తీటా లెక్కలు చేస్తేనే జోరు ఘాటుగా
లైక్ చేయండి, షేర్ చేయండి.